హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇది వచ్చేసి మధ్యాహ్నం వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అందుకని నేను మా ఊరు నుంచి నెల్లూరు వెళ్తున్నాను. షార్ట్ వీడియోలో చెప్పాను. అయితే వెళ్తూ ఉంటే మామయ్య డ్రాప్ చేశారు నెల్ల మా ఊరు నుంచి నెల్లూరుకి. మధ్యలో వ్యూ చూడండి, పొలాలు ఎలా ఉన్నాయో, పచ్చగా ఉన్నాయి కదా. కానీ కొ అవి వచ్చేసి కొంచెమేనండి. అది పెసర, కంది, అవి చిన్న చిన్న పైర్లు వేశారు. వరి అంతా కోసేశారు కదా. ఇంక మధ్యలో కర్తమ్మ చెట్లు అన్నీ ఎన్ని చెట్లు ఉన్నాయోనండి, చాలా అండి, చాలా చాలా పెరిగిపోయాయి ఈ మధ్య విపరీతంగా. వరి ఇక్కడ కోస్తున్నారండి. పెద్ద పైరు ఎక్కడ ఎక్కువ లేదు, అంతా ఇప్పుడే దుక్కు దున్నున్నారు. మామూలుగా యాక్చువల్లీ ఇప్పుడు వచ్చేసి పత్తి, నెక్స్ట్ ఇంకా చిరుధాన్యాలు అలాంటివి వేయాలండి. కానీ ఇప్పుడు ఏమీ వేయలేదు. చూడండి రోడ్డు అటు ఇటు చెట్లు, వేప చెట్లు బాగున్నాయి కదా, చల్లగా కూడా ఉంటుంది. ఈ ఎండ కూడా విపరీతంగా ఉందండి ఇక్కడ వచ్చేసి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఫుల్ అసలు ఎంత ఎండ ఉందో, ఓవర్గా ఉంది. ఇది వచ్చేసి మేబీ అరౌండ్ సిక్స్ లోపలేనండి. ఇది ఇక్కడేనండి, ఇక్కడ డ్రాప్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోతారు. మా ఇక్కడే బస్సు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ టిఫిన్ తీసుకున్నామండి. అంటే మార్నింగ్ కదా, ఇంకా పాప తింటుందని తను తీసుకుంది. బస్సు చూడండి ఎలా ఊగుతుందో, రోడ్డు కూడా సరిలేదు. దాంతో దానికి కూడా బస్ కండిషన్ కూడా ఏం పెద్దగా లేనట్టుంది, సౌండ్ వస్తూ ఉంది. ఈ లోపల కండక్టర్ వచ్చారండి టికెట్ ఇవ్వడానికి. టూ ఫిఫ్టీనో ఎంత అయింది, హాఫ్ ఫుల్. ఆ టికెట్ వీడియో తీద్దామన్నా చూడండి ఎలా ఊపుతుందో పాపం. వెనక్కి కూర్చున్నామండి, చా బ్లాక్ బ్యాక్ సైడ్ అండి, వెనక సైడ్ బాగా వెనక సైడ్ వల్ల బాగా ఊపేస్తుందండి బస్సు. కొద్దిసేపు ఆ పెద్దోళ్ళు వచ్చారు, వద్దని చెప్పాము, ఎగిరేస్తుందని చెప్పి ఇంక అక్కడే ముందు ఎవరో లేచి వచ్చారు, వాళ్ళు కూర్చున్నారు. ఏం ఆరాధ్య ఎలా ఉంది బస్ జర్నీ చూడు బా?
బాగుంది కానీ నడుములు నొప్పి వచ్చేస్తుంది.
నడుములు నొప్పి వచ్చేస్తున్నాయా?
ఉమ్.
ఎప్పుడు ఎక్కలేదు కదా నువ్వు ఆర్టీసీ బస్సు?
ఎక్కాను కానీ ఇంతదే ఒక టెన్ టైమ్స్ ఎక్కుంటా కానీ
ఎన్నిసార్లు ఎక్కావు R T C bus? Ten ten times ఎప్పుడు ఎక్కావు నువ్వు? పదిసార్లు ఎప్పుడు ఎక్కావు?
ఆ,
లేదు
ఎన్నోసార్లు ఎక్కాను కానీ ఇంత పెద్ద జర్నీ చేయలేదు.
ఆహే అని ఒక నాలుగైదు సార్లు ఎక్కుంటావు. ఇక్కడ ఏం తింటున్నావు?
బాగుండా?
బోండా తింటున్నా.
ఉమ్.
బోండాలంటే ఇష్టమా?
అవును, ఇక్కడే బాగుంటాయి ఎందుకు హైదరాబాద్లో బోండాలు కాకుండా.
బో హైదరాబాద్లో మైదా కదా, మైదా అని పెట్టము తినము, ఎక్కువగా ఉండవండి.
ఇక్కడ నేను డైలీ తింటున్నా.
మన నెల్లూరు సైడ్ బోండాలు బాగుంటాయి, ఆంధ్ర సైడు.
ఇక్కడ డైలీ తింటున్నాను బోండాలు, అంత బాగున్నాయి.
అవునా?
బోరు కూడా కొట్టట్లే తిని తిని, అంత బాగున్నాయి.
తినా. అయితే ఇంకా ఇక్కడ వచ్చేసి వ్యూ అండి. ఇది జమ్ అండి. మాకు ఇది వరకు ఏంటంటే ఇది పందిర్లు వేస్తారు, చల్లగా ఉండేది, ఇంటి ముందు పందిర్లు వేస్తారు. ఇక్కడ బస్సు ఆగిందండి కొద్దిసేపు, ఒక రెండు నిమిషాలు ఏంటో, అందుకని అక్కడ పోవాకు. అది లాస్ట్ ఫినిషింగ్ వచ్చింది, అయిపోయిందండి కోయడం అంతా, అది ఆకు తీయడం. అప్పుడు తీయడం అయిపోయినప్పుడు పైకి అన్నీ వచ్చేస్తాయి పువ్వుల్లాగా విత్తనాలు అవన్నీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆ పొగాకు గేడింగ్ చేస్తారు. గేడింగ్ అంటే అంతా తీసేసి బ్యార్నీల్ లాగా, అంటే ఒక ఫ్యాక్టరీ లాగా అండి, దాంట్లో పెట్టి బయట ఒక పొయ్యిలాగా పెట్టి కట్టెలు పెట్టి మండిస్తారండి. అది ఒక మంచిగా గ్రేడింగ్ ఒక ఆకులాగా తయారయ్యి వస్తుంది. దాంట్లో మా ఎన్నో దాంట్లో number one, number two, three, మాడు అట్లా చాలా రకాలు ఉంటాయండి. దాని గురించి ఒక వీడియో చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది నల్లరేగడి నేల అండి. ఈ నేలలో జామాయిలు, సొవక అవన్నీ వేస్తారు. అది కందిలాగా ఉంది, అంటే ఇంకా అవే పండుతాయండి. వాటర్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ అవే వేస్తారు, జామాయిలు, నెక్స్ట్ చవక, ఈ పెసరు, చిరుధాన్యాలు. అంటే వాటికి ఎక్కువ వాటర్ అవసరం ఉండదు. ఏం ఆరాధ్య, తినేసావా టిఫిను?
ఉమ్.
టిఫిన్ తినేసినాక అది చూడండి, ఇంకొక ఆయన కూడా అట్లానే నిలబడి ఉన్నారు. చాలా లాంగ్ కాదండి, టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టుద్ది జర్నీ, బస్ జర్నీ. ఇక్కడికి నెల్లూరు దగ్గరలోనే అది పవర్ స్టేషన్ ఉంది, ఆడ తీసాను. ఇక్కడ వచ్చేసి మల్లె చెట్లు, జాజులు, చేపల గుంటలు, రొయ్యల చెరువులు చాలా ఉంటాయండి నెల్లూరు దగ్గరలో. అలానే కొబ్బరి,
ఆ చేపల కుంటలు వచ్చిన తర్వాత నాకు ఎంతో స్మెల్ వస్తుంది, నాకు నచ్చలేదు అది.
అవునా, చేపలు చచ్చిపోయి ఉంటాయి కదా, అవును, అందువల్ల స్మెల్ వస్తాయి చేపలు చచ్చిపోయి ఉంటే.
అవునా?
అక్కడ నెక్స్ట్ ఆ చెరువు గుంటల చుట్టూ ఇవి వేస్తారండి, మామూలుగా తా కొబ్బరి చెట్లు, కోకోనట్ వాటర్ బాగా తాగుతుంటారు. అక్కడ తక్కువ కూడా నాకు తెలిసి ఆ చుట్టుపక్కల సిటీలో ఎంత ఉందో నాకు ఐడియా లేదు, కానీ మేమున్న ఏరియాలో అయితే మాకు టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ లోపలే వస్తుంది ఆ కొబ్బరికాయ, దా టెం కొబ్బరి బొండము. ఇక్కడ కంకర ఏదో చేస్తున్నారండి మిషనరీతో. నెల్లూరుకి ఇంక దగ్గరలో ఉంది మేబీ. ఇది వచ్చేసి కాలేజీకి దిగేసాం బస్సు. బస్సు దిగి ఆటో ఎక్కామండి. ఎక్కినాక మేము ఉండే ఊరండి ఇది, అంటే నెల్లూరుకు దగ్గర ఉంటుంది, మేబీ ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందేమో మేము ఉండేదానికి నెల్లూరుకి. ఇక్కడ చూడండి ఎక్కువగా ఉంటుందండి నాన్ వెజ్. అంటే ఈ ఊరు ఆనుకొని చాలా ఊర్లు ఉంటాయండి. ఇది ఒక టౌన్ లాగా ఉంటుంది. ఇక్కడ ఫ్రూట్స్ కానీ ఫ్రెష్గా ఉంటాయండి, వెజిటేబుల్స్, ఫ్రూట్స్, నెక్స్ట్ కూరగాయలు చాలా బాగుంటాయి. జ్యూస్లు ఎక్కువ తాగుతున్నారండి, ఎండలకు ఎక్కువ అయిపోయింది. అప్పుడు నైన్ మేబీ నైన్ అయింది మేము దిగినప్పుడు.
ఇంకా వాటర్ ఇంకా మజ్జిగ కూడా తాగుతున్నారు ఎక్కువ.
ఇక్కడ బట్టల షాపులు కూడా చాలా బాగుంటాయండి. బట్టలు బాగుంటాయి ఎక్కువగా, నాకు బాగా నచ్చుతాయి. ప్యాంట్ జెంట్స్కి కానీ లేడీస్కి కానీ చాలా బాగుంటాయి.
నాకు ఎక్కువ నువ్వు ఆల్మోస్ట్ నాకు ఎక్కువ కొన్నావు ఆడే.
ఈమె వచ్చేసి గ్రామ దేవత అండి. అక్కడ నాగర్పమ్మ అంటారు, గ్రామ దేవత, ఆ ఊరి గ్రామ దేవత ఆమె. నెక్స్ట్ మాకు బ్యాంక్ పని ఉంది వచ్చామని చెప్పాను కదా, బ్యాంక్ వచ్చేసాను. ఇక్కడ కూడా రష్ ఏనండి, రెండో తేదీ కాబట్టి పెన్షన్ వాళ్ళంతా వచ్చేసారు. నా ముందే ఒక ఇద్దరు ముగ్గురు పడిపోయారు ఆ ఎండకి పాపం. ఒక ఫైవ్ డేస్ ఆగి వచ్చినా పర్వాలేదండి, అప్పుడే వచ్చేసి ఇంకా మధ్యలో పని ఇంకా లేట్ అవుద్దని చెప్పి బ్యాంక్ కిందకు వచ్చేసి కొంచెం మజ్జిగన్నా తాగదామని చెప్పి వచ్చాను.
షాప్ మార్చి షాప్ ఉందండి, వాటరు జ్యూస్ షాపులు. ప్రతి షాప్కి ఒక పది మంది ఉంటారు. ఇంకా నాకు ఆ బ్యాంక్ పని అయిపోయింది, కొంచెం ఈవినింగ్ అయిపోయింది, ఫైవ్ ఓ క్లాక్ అయింది. నెల్లూరుకి వెళ్దామని పాపకు హాస్పిటల్లో చూపిద్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. అక్కడ వచ్చేసి బింగో అంటే ఎవరు, మా కుక్క, కుక్క వచ్చింది బింగో.
అంటే అది రోడ్లోనే తిరుగుతుంది కానీ పెంచు అప్పుడు పెంచుకునేవాళ్ళు. టెన్ బిస్కెట్స్ వేసినా కూడా వెళ్ళట్లేదు అది.
అదే మా అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వస్తుంది అది కూడా అక్కడికి. వాళ్ళు వేరే ఊర్లో ఉంటారు. మేము అట్లా మేము వచ్చినప్పుడు మధ్య మధ్యలో ఏదన్నా పని ఉంటే వస్తారు. వచ్చేది ఆవిడే మా అత్త మా అత్తమ్మ.
పెద్ద ఇల్లు, సొంత ఇల్లు కాబట్టి.
అక్కడ వచ్చేసి చెట్లు చిన్న చిన్నగా చెట్లు వేస్తున్నారు, బీర చెట్లు అని, వంగ చెట్లు అని, బెండ చెట్లు అన్నీ వేస్తున్నారు. ఇంట్లో మల్లె చెట్లు రెండు రకాలు ఉన్నాయని చాలా బాగా పూస్తుంది మల్లెపూలు. చిన్న ప్లేస్ అయినా పూలు బాగా ఎక్కువ వేసుకున్నారు. అది వచ్చేసి బింగో ఇంకా బాగా డ్యాన్స్ చేస్తుంది అత్తమ్మ, దాన్ని వీడియో తీయని చెప్తుంది మా శివాని, మా ఆడబిడ్డ కూతురు తను.
నాకు పింక్ డ్రెస్ అంటే చాలా ఇష్టం. ఈ డ్రెస్ నా ఫేవరెట్ డ్రెస్.
అది వచ్చేసి అత్తమ్మ హెయిర్ పోతుంది అత్తమ్మ అని చెప్పి నవ్వుతూ ఉంది. ఏం కాదులే కానీ వీడియోలో మంచిగానే వస్తుందిలే చెప్తున్నాను. ఇంకా ఈవిడే మా అత్తమ్మ, మీరు తీసుకోండి అమ్మ అంటుంది. నన్ను వద్దులేమ్మా మీరు తీసుకోండి వీడియో అంటుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడే ఈ లైన్లోనే వచ్చేసి వెండి చేపలండి.
నాకు ఐకూర కంపు నచ్చదు.
నెక్స్ట్ కంటిన్యూ వీడియో వస్తుంది, ప్లీజ్ సపోర్ట్.